మేము మేజర్గా చేసిన ప్రాజెక్ట్ వచ్చేసి eco waste to eco smart అన్నట్టు ఒక ఒక థింగ్ ఒక థీమ్ మీద డిజైన్ డిజైన్ చేసాం. మొత్తానికి ఎలక్ట్రానిక్స్ ఈ వేస్ట్ దాంతో చేసిన మెటీరియల్ వచ్చేసి ఈ బటర్ఫ్లై ఒకటి మేజర్గా, మదర్ బోర్డ్ అండ్ చిన్న చిన్న రెసిస్టర్స్, కనెక్టర్స్ అన్నిటిని బేస్ చేసుకొని చేసిన ఒక మోడల్ ఇది.
వాల్ క్లాక్, వేస్ట్ సీడీస్, దానికి ఆ సీడీస్ని కార్డ్బోర్డ్కి పేస్ట్ చేసి కీస్ని క్లాక్లో ఉన్న నెంబర్స్గా యూజ్ చేశాను. నెక్స్ట్ వేస్ట్ క్లాక్లో ఉన్న క్లాక్ సెట్ని తీసి దీనికి పేస్ట్ చేశాను. నెక్స్ట్ ఈ క్లాక్ అనేది working model wall clocks.
Shri Durgamalleswara Siddhartha మహిళా కళాశాలలోని ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్టూడెంట్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరము ఎలక్ట్రానిక్ వేస్ట్ మెటీరియల్స్తో క్రాఫ్ట్స్ తయారు చేసి ఎక్స్పో నిర్వహించడం జరుగుతుందండి. ఉపయోగం లేని, వాడని, పాత పడిపోయిన ఎలక్ట్రానిక్ డివైజెస్ ఉంటాయి. కాలక్రమేణా అవి వాడకంలో లేకపోతే అందులోంచి మనకి కొంచెం హార్మ్ఫుల్ గ్యాసెస్ రిలీజ్ అయ్యి అది మన ఆరోగ్యానికి ప్రమాదం చేకూర్చే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు మనం వాటిని జనరల్గా స్క్రాప్కి వేసేస్తూ ఉంటాం. అటువంటి వాటిల్లో ఎక్కువ ప్రమాదకరంగా ఉండకుండా మనకి వాటిని చక్కగా అందమైన అలంకరణ వస్తువులుగా తయారు చేసుకుని, క్రాఫ్ట్స్ తయారు చేసుకుని ఎవరికన్నా బహుమతిగా ఇవ్వచ్చు.
ఎలక్ట్రానిక్ ఐటమ్స్లో ఉన్నటువంటి వేస్ట్ను పారేయకుండా ఎలక్ట్రానిక్ స్టూడెంట్స్ అంతా కూడా వివిధ రకాలైనటువంటి ఆర్టికల్స్, క్రాఫ్ట్స్ తయారు చేశారు. వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా అవి వాటికి వాళ్లకు ఉపయోగపడుతుంది.